దేవుడు చూస్తున్నాడు అనే మాట చెబుతున్నా ఈ రాత్రి నీ త్యాగం నీ ప్రయాస దేవుని నిమిత్తమై దేవుని చిత్తం నెరవేర్పు కొరకై దేవుని సంతోషార్థమై ప్రజల క్షేమార్థమై క్షేమార్థమై నువ్వు చేసినటువంటి ప్రాతి త్యాగము ఆయన చూశాడు అన్నది నిజం ఆయన రాశాడు అన్నది కూడా నిజం అయిపోయి రికార్డ్ అయిపోయింది నీకు తెలియదు అది ఎన్ని రోజులు నువ్వు ఎన్ని రకాలుగా పరిశుద్ధుల కొరకు ప్రయాసపడ్డావో ఆత్మల కొరకు భారంతో మూలిగావో కన్నీరు గార్చావు ఎంత నడిచావో ఎంత ఏడ్చావో ఎంతమంది రక్షణ కోసం పాటు పడ్డావో ప్రకటించావో ఆరాట పడ్డావో ఆవేదన పడ్డావో నీ డబ్బు ఖర్చు పెట్టావో నీ చెమట చాకిరి నీ చేతులు నలిగినాయో నీ కాళ్ళు నలిగినాయో మొత్తం రికార్డెడ్గా ఉంది దేవుని దగ్గర దగ్గర ఆయన చూసి ఉన్నాడు చూసి ఉన్నాడు అందులో నీ ప్రయాసను కూడా ఆయన చూస్తూనే ఉన్నాడు మధ్యరాత్రులు లేచి దేవా ఆత్మలు దేవాని నువ్వు ఏడ్చి ఏడుపు చూస్తున్నాడు మధ్యరాత్రులు లేచి దేవాని దాసుడు దేవాని దాసుని కాపాడు నీ సేవకుని కాపాడు నీ నీ గురించి నువ్వు మూలిగిన మూలుగులు కార్చిన కన్నీళ్లు అంగలార్చిన అంగలార్పులు కూడా ఆయన గమనించే ఉన్నాడు నీ శక్తికి మించి నువ్వు దేవుని కొరకు చేసిన నీ త్యాగాన్ని చూసే ఉన్నాడు ఆయన నువ్వు మోసిన నిందలు చూస్తున్నాడు నువ్వు పొందిన అవమానాలు చూస్తున్నాడు ఆ విషయమై నువ్వు పడ్డ బాధనే ఆయన చూసే ఉన్నాడు సార హాగర్ని వెళ్ళగొడితే అబ్రహం వెళ్ళకుండా ఉన్నాడు దేవుడు చూశాడు సారాన్ని సేవ్ చేశాడు హాగర్ని సేవ్ చేశాడు అందుకే చూచుతున్న దేవుడని పేరు పెట్టింది ప్రిలారా ప్రియులారా హాగర్నే చూసిన దేవుడు విశ్వాసు విశ్వాసురాలి ఆయన నిన్ను చూడడా నిశ్చయంగా చూస్తాడు అలసిన నీ ఆశ ప్రభు తీర్చగా చెదరిన నీ మది నా అన్నవారు నీకు చేసిన నయవంచన చూశాడు నీకు జరిగిన అన్యాయము చూశాడు ఆయన చూసా ఒక భార్యగా నీ భర్త దగ్గర నీకు దక్కాల్సిన ప్రేమ నీకు జరగాల్సిన న్యాయం జరిగించకుండా నీ ఎడల దుర్మార్గం చేసిన నీ భర్త చేసిన అన్యాయం ఆయన చూశాడు నీ భార్య నిన్ను చేసినటువంటి హేయమైన క్రియలు ఆయన చూశాడు బాధ్యత వహించాల్సిన పిల్లలు నిన్ను త్రూసి వేసినటువంటి విషయాలు చూశాడు కన్నవాళ్ళని కోల్పోయి అనాథగా ఉండి ఆవేదన పడుతున్న నిన్ను చూశాడు సోదరి సోదరుల ఇది నిజం తోటి వారి చేత సాటి వారి చేత నువ్వు పొందిన అవమానకరమైన హేళనకరమైన అనుభవాలు నువ్వేం పొందుతున్నావు అని చూశాను కొన్నిసార్లు కావాలని నీ కొన్ని మాటలు నీకు నొప్పి కలిగే మాటలు నీ చెవికొచ్చేటట్టు ఆయన చేస్తున్నాడు కావాలనే కొన్నిసార్లు నోటి మాటల చేత కలిగే నొప్పి నీకు తగలినిస్తున్నాడు కావాలని తగలినిస్తున్నాడు ఆ మాటల బత్తిడి ఆ నొప్పి నీకు తగలాలి నీలో నుంచి ఆయన అనుకున్న పరిమళం రావాలి ఒక సుందరమైన వ్యక్తిత్వం నీలో నిర్మాణం చేయాలి ఆయన నిన్ను దీనుడిగా చేయాలి దీనురాలిగా చేయాలి వీరికి నలిగిన అనుభవంలోనికి తీసుకుని రావాలి రాబోతున్న రోజుల్లో నిన్ను బ్లస్ చేయాలి ఆయన దీవించాలి నీ తలనెత్తాలి ఈ అనుభవాలన్నీ ఈ చేదైన అనుభవాలన్నీ తీయని జ్ఞాపకాలుగా ఆ రోజు మారి పదే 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 వీటిని జ్ఞాపకం చేసుకొని నా దేవా ఎంత కార్యం చేసావు నాకు ఎంత కార్యం చేసావు ఎంత కార్యం అని కృతజ్ఞత కృతజ్ఞత నిత్యము నీ నోట ఉండున్నట్లు ఆయన జోక్యం చేసుకొని ఉన్నాడు ఆయన హలెల్లుయా హలల్లు దీనంగా ఆయన సన్నిధిని కాచుకున్న నీ దీన స్థితిని కనిపెట్టా సేవ చేయాలి నశించిపోతున్న ఆత్మను రక్షించాలి అనేక మందికి సత్యదేవుణ్ణి ప్రకటించాలి ఆయన పని చేయాలి పని చేయాలని నీ గుండెల్లో ఆత్మల కొరకైనా ఎంత భారం ఉందో ఆ భారాన్ని కూడా ఆయన చూసే ఉన్నాడు చూశాడు కాబట్టే పిలిచాడు నిన్ను చూశాడు కాబట్టి అభిషేకించాడు చూశాడు కాబట్టే రా అని తీసుకొచ్చాడు చేరాల్సిన దగ్గర చేర్చాడు వినాల్సినవేవో నీకు వినిపిస్తున్నాడు చక్కాల్సిన విధంగా చెక్కుతున్నాడు చక్కదిద్దుతున్నాడు రాబోతుంది దినాల్లో నీ గుండెల్లో ఉన్న భారాన్ని బట్టి నిశ్చయంగా నిన్ను వాడుకుంటాడు ఆయన తొలగించగా తలగా నిన్ను నియమించగా దూషణలన్నీ భూషణములుగా హృదిలో చేదును మధురము చేయగా హృదిలో చేదును మధురము చేయగా ఇన్నాళ్ళ కడగళ్ళు తొలగించగా ఇన్నేళ్ళ కన్నీళ్ళు తుడిచేయగా నిలిచాడు నీ తోడుగా ఏ సైయ నిలిచాడు నీ తోడుగా నువ్వు ఆయన ముద్దుల బిడ్డవే నువ్వు ఆయన ప్రియమైన బిడ్డవే నీ కలిగిన ఆవేదనలు బట్టి మరి నిశ్చయంగా మరి సుందరంగా మారిపోయింది మన నా ప్రియమైన దేవుని బిడ్డ అన్యాయం ఉండదు పక్షపాతం ఉండదు ఆయన న్యాయకర్త న్యాయకర్త తీర్పు తీర్చువాడు ఇంకేం ఆయన చూస్తున్నాడు ఇంకేం కావాలి ఈ రాత్రి ఆయన నీతోనే మాట్లాడుతాయినాడు నువ్వు ఆశగా వచ్చావుగా అడిగే వచ్చావుగా నాతో మాట్లాడనే కూర్చున్నావుగా ఆశపడ్డావుగా నీతోనే మాట్లాడుతున్నాడు ప్రార్థన చేయి కృతజ్ఞతలు చెప్పు నమ్ముతున్నా దేవా నమ్ముతున్నాడు దీనం మనసు కలిగి నీ వైపే కనిపెట్టుకున్నా నీ కృప కొరకే కాసుకున్నా ఇది నిశ్చయమని నేను కూడా నమ్ముతున్నాను దేవా నమ్ముతున్నాను ఇంక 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 నేనేం చేయ ఇంక నేనేమడిగేది దేవా ఇంక నేనేమడిగా నాడు అన్నాడు దేవా ఇష్రాయల్లోని నా ఇల్లు ఏ పాటిది నేను ఎంతటి వాడాను ఇంత ధన్యకరమైన అనుభవాన్ని నాకు ఇవ్వడానికి నన్ను పిలిచావు కదా ఇంకా నేనేమందును అన్నాడు దావీదు దేవా ఇక నేనేమి కోరదును నేను నేనేమందు నా విషయంలో ఇంత చిత్తశుద్ధి కలిగి ఉన్నావు ఇంత బాధ్యత కలిగి ఉన్నావు బాధ్యత కలిగి ఉన్నావు ఇంకా నాకు నాకేం కావాలో మొత్తం అన్ని రెడీ చేసి పెట్టేశాను నా అభ్యున్నతి నాకంటే ఉత్తమంగా నా వారి కంటే ఉత్తమంగా నువ్వే కోరుకున్నావు కదా ఇంకా నేనేమందు ఈరోజు ఇంతగా నీ మీద దృష్టి పెట్టిన దేవుని నీవు కూడా ఇలానే పలుకరించి దేవా నీకు వందన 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 వచ్చేసే మోకాళ్ళ మీదకి వచ్చేసి కృతజ్ఞతలు చెప్పి అవును దేవా నువ్వు చూస్తున్నావు దేవా నువ్వు చూస్తున్నావు దేవా నువ్వు చూస్తున్నావు దేవా చాలా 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 కృతజ్ఞతలు దేవా నా ప్రయాసాన్ని నువ్వు చూస్తూ ఉన్నావు దేవా నేను పడిన ఆవేదనని నేను కలిగి ఉన్న దుఃఖాన్ని చూస్తున్నా దేవ సంతోషం దేవా ఇవన్నీ నీ సెలవులేకుండా రావుగా ఇవన్నీ నువ్వు అనుమతించకుండా రావడం పర్వాలేదు ఏ పరిమళం నా నుంచి ఆశిస్తున్నావు ఏ సుందర వ్యక్తిత్వాన్ని నాలో నా ఆత్మను రక్షించడం కోసం ప్రాణమే పెట్టేసిన దేవుడు శరీరానికి కావలసిన కర్లు తెచ్చు నా అనుకున్న వాళ్ళైనా నన్ను వదిలేస్తారేమో అశ్రద్ధ చేస్తారేమో కాదు నిన్ను నమ్ముకున్న నన్ను ఎప్పుడూ వదిలిపెట్టవు దేవా నీకు వందనాలు దేవా ఈరోజు అన్ని విషయాలు దేవుడు నీతో ఇక్కడున్న ప్రతిబిడ్డతో లైవ్లో ఉన్న ప్రతిబిడ్డతో జూమ్లో ఉన్న ప్రతిబిడ్డతో తర్వాత వినబోతున్న బిడ్డలతో కూడా ముందే మాట్లాడున్నాను దేవా ఏం చెప్పమంటావు అని దేవుని ముందు నేను నా మనసు నిలిపినప్పుడు నేను చూస్తున్న దేవుణ్ణని చెప్పు నా కుమారుడా అన్నాడు ఇంకా నేను ఏం చెప్పాను కొంతమంది నేను చూడట్లేదు అనుకుంటే నేను చూస్తున్న దేవుణ్ణని చెప్పయ్యా ఎవరు అనుకున్నారో ఆయన చూస్తున్న దేవుడు అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుకు తెలిసి కలత చెందబోకు నిన్ను పిలిచిన దేవుడు నమ్మ విడిచిపెట్టి పోడు నువ్వు పొందిన నష్టాలు నువ్వు పడుతున్న కష్టాలు నువ్వు కలిగి ఉన్న అక్కరలు అన్ని అన్ని ఆయన గమనిస్తున్నాడు లోపాలు కూడా ఆయనకు తెలుసు కనుక దిద్దుకుందాం సరి చేసుకుందాం మారు మనసు పొందుతాం ఎందుకంటే నీ పొరపాట్లు కూడా కనిపెడుతున్నాడు నీవు పవిత్రుడవుగా పవిత్రురాలివిగా ఉండాలని ఆయన ఆశిస్తున్నాడు నువ్వు చేసే పిల్ల చేష్టలు వెర్రి చేష్టలు కూడా గమనిస్తున్నాడు తెలివి తెచ్చుకోవాలి బుద్ధి తెచ్చుకోవాలని ఓపికతో ఎదురు చూస్తున్నాడు మారు మనసు పొరపాట్లు సరిదిద్దుకో పవిత్రుడవై పవిత్రురాలివై కళ్ళు పవిత్రంగా ఉండేటట్టు జాగ్రత్త పడు చెవులు పనికిమాన్ల మాటలు వినకుండా పవిత్రంగా ఉండేటట్టు చూసుకో నాలుగుతో అపవిత్రమైన మాటలు మాట్లాడకుండా నోటిని కాచుకో చేతుల్ని కాచుకో నడతల్ని కాచుకో నీవు పవిత్రుడుగా ఉండినట్లు చూసుకోమన్నాడు పవిత్రురాలిగా ఉండినట్లు చూసుకోమన్నాడు పవిత్రత కాపాడుకోమన్నాడు నీలో నివాసం ఉండాలి ఆయన నీతో చాలా పనుంది ఆయనకి ఇది సత్యం నాతో మనతో మనందరితో చాలా పన్ను ఆవేదనలో ఉన్న బిడ్డలారా దుఃఖపట్టకండి కృంగిపోకండి ప్రభు నీతో స్పష్టంగా మాట్లాడిన ఈ శుభవేళ రాబోతున్న రోజుల్లో దేవుని కార్యాలు చూడబోతున్నావు నీ జీవితంలో రాబోతున్న రోజుల్లో దేవుని బలీయమైన కార్యాలు నువ్వు ఊహో గూడ ఊహించని కార్యాలు చూడబోతున్నావు నా దేవుడు అలాంటి కార్యాలు చేయబోతున్నాడు విశ్వాసం ఉంచు వాగ్దానం స్వతంత్రించుకో ఇన్నాళ్ల కడగళ్లకు సమాధానంగా నువ్వు ఊహించని కార్యాలను నీ పట్ల జరిగించబోతున్నాడు సిద్ధం చేశాడు అన్నింటినీ సిద్ధం చేస్తాడు నువ్వే తెస్తావు సాక్ష్యాన్ని నువ్వే వస్తావు సంతోషంగా నువ్వే కృతజ్ఞతలతో ఆనంద బాష్పాలతో అయిన మయం పరుస్తావు నీ దుఃఖము సంతోషముగును అంటున్నాడు సమాప్తములైన అంటున్నాయలు వ్యర్థమైన దినములు వ్యర్థమైదిగో నీ కొరకు నీ దినములను పొడిగిస్తున్నాను ఇక రాబోతున్న దిన అర్థవంతమైన దినములగినట్టు నేను చేస్తున్నాను కుంగిపోక చెప్తున్నాను నీ ఆయుష్ను పొడిగిస్తున్నా నీ జీవిత కాలాన్ని పొడిగిస్తున్నా ఇంకనో అనేక వసంతములు అనేక సంవత్సరములు నీకు ఇచ్చి నా కొరకు సాక్షిగా నిలబెడతానని ఆయన పైనన కలిగించి మాట్లాడిస్తున్నాను స్తోత్రం హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయ స్తోత్రం స్తోత్రం భయపడనక్కర్లేదు కుంగిపోవాల్సక్కర్లేదు అక్కర్లేదు నిన్ను స్వస్థపరిస్తాడు ప్రభు నిన్ను స్వస్థపరిస్తాడు ఆయన సమాధానం నీ మీదికే తండ్రి తండ్రి తండి నీకు వందనం వందన ఈవేళ నా ప్రభు నాతో మాతో మా అందరితో మాట్లాడావు మా ప్రార్థనలు విన్నావు మా కన్నీరు చూసావు మాతో సూటిగా స్ట్రైట్ గా సారా కృతజ్ఞతలు యావత్తు దానిలో మేము కూడా ఉన్నాం నీవు చూసినది యావత్తు మంచిది అన్నదానిలో మేమందరం ఉన్నాం నా బ్రతుకులన్నీ మంచిగానే చేసేసావు నాయన నీకు పొందడం విశ్వాసముతో నిన్నుతిస్తూ ఏ సునాములో నేను భయం పరుచుకుంటున్నాం మన తండ్రియనే దేవుని ప్రేమ ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రీడైన ఏసయ శాశ్వత నిత్య కృప పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకొక సార్వత్రిక సంఘమంతటిని సదా తోడే మనందరం నిత్య తల మనం पर्यंत గాక ఆమేన్ ఆమేన్ తబేస రక్తమునకు చేతులు సకల రక్తమునకు చేతులు నామునకు సంపూర్ణ విజయం కలుగునుక ఆయన ఇచ్చిన మాటలు ఆయన ఇచ్చిన వాగ్దానం నా దేవుడు నెరవేర్చనుగాక మహిమ స్వరూపుడా మృత్యుంజయుడా మరణపును విరచినవాడా నీకే స్తోత్రములు మహిమ స్వరూపుడా మృత్యుంజయుడా విరచినవాడా నీకే స్తోత్రములు సైయా నీకే స్తోత్ర నీకే స్తోత్ర నా సైయ నీకే స్తోత్ర

పాలను నీలో నేను నీ గాయముల ద్వారా స్వస్థను ఆనందించేదా నీలో నేను మహిమ స్వరూపుడా మృత్యుంజయుడా మదనపు ముళ్ళు వినచినవాడా కే స్తోత్రములు స నీకే స్తోత్రములు స్త్రములు నీకే స్తోత్రములు నలిగిన హృదయం నీకిష్టమైన బలియాగములా విరిగిన మనసు నలిగిన హృదయం నీకిష్టమైన బలియాగములా నీ చేతితోనే విరచిన రోటెనై ఆహారమతులు అనేకులకు నీచేతితోనే విరచిన రోటె ఆహారమౌదును ఆహారమౌదులు అనేకులకు మహిమా స్వరూపుడా మృత్యుంజయుడా మరణకు ముల్లు విరచిన వాడాకే సోత్రములు నాయసయ్యా

పరిశుద్ధాత్మా బలములు పొంది పది పూర్ణమయనా జైశుల సంఘమయీ శ్రీయోను రాజా నీ ముఖము చూడ ఆశతోనేను నేను వేచి ఉన్నాను నీ ముఖము చూడ ఆశతోనేను నేను వేచి ఉన్నాను మహిమ స్వరూపుడా మృత్యుం చేయుడా మరణపు ముందు తిరచిన వాడా నీకే స్తోత్రములు నా ఏసయ్యా నీకే స్తోత్రములు అమాన్ నీకే స్తోత్రములు నా ఏసయ్యా నీకే స్తోత్రములు నా నీకే కేత్రములు విరిగిన మనసు నలిగిన హృదయం బలియాగములా విరిగిన మనసు నలిగిన హృదయం ఈ కృష్ణా మైనా బలియాగములా నీ చేతి తోనే విచ్చిన రొట్టెలై ఆహారమౌదును అనీ గులకు

మృత్యుంజయుడా మరణపు ముల్లు విరచిన వాడ నీకే సోద్రములు నాగేశయ్యా నీకే సోద్రములు

જયા સુત્રોત્રુ ન સ્તુતિ આરાધના આરાધના పుంది పది పునా జైస్తుల సంఘమై జిస్టు రాజా నీ ముఖము చూడా ఆశతు నేను వేచి రాజా నీ ముఖము చూడా ఆశతో నీను విచియును మహిమ స్వరూపుడా మృత్యుంజయుడా మరణపును వినచినవాడా నీకే స్తోత్రములు ఏ సయ్యా నీకే స్తోత్రములు